ఏళ్ల తరబడి పరిష్కారం కాని ప్రజా సమస్యలపై గత ఐదు సంవత్సరాలుగా అలపెరగని పోరాటం చేస్తున్నది WANAPARTHY అఖిలపక్ష ఐక్యవేదిక. విభిన్నంగా వీరు తమ నిరసనలు వ్యక్తం చేస్తూ ప్రభుత్వ దృష్టికి పలు సమస్యలను తీసుకెళ్తున్నారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని వీరు కదిలిస్తున్నారు. ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా అఖిల పక్షాల నేతలతోనే ఐక్యవేదికను ఏర్పాటు చేశారు. WANAPARTHYకి చెందిన సీనియర్ నాయకులు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ కొద్ది కాలం క్రితం అఖిల పక్షాల ఐక్యవేదికను నెలకొల్పారు. ఐక్యవేదిక ద్వారా అనేక సమస్యలను వీరు ప్రస్తావిస్తున్నారు. WANAPARTHY పట్టణంలోని కోట్లాది రూపాయల విలువైన పాత బస్టాండ్ స్థలం ఇరవై ఏళ్లుగా వృధాగా ఉంటుంది. WANAPARTHY సంస్థానంగా ఉన్న కాలంలోనే ఇక్కడ నిజాం ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు నడిపింది. WANAPARTHY నడిబొడ్డున పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఆర్టీసీ బస్ డిపోను ప్రారంభించి బస్ సర్వీసులను హైదరాబాద్ వరకు నడిపించింది. ఆ సమయంలో బస్టాండ్ కోసం కూడా ఇక్కడ స్థలం కేటాయించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే WANAPARTHY డిపో పురాతన డిపోగా పేరుగాంచింది. ముప్పై ఏళ్ల క్రితం ప్రభుత్వం మరోచోట బస్టాండు నిర్మించడంతో అప్పటి నుంచి పాత బస్టాండ్ స్థలం వృధాగా ఉండిపోయింది. నిబంధనల ప్రకారం ఇక్కడ బస్టాండు లేకపోతే ఈ స్థలం తిరిగి సంస్థానం ఆస్తుల్లో విలీనమయ్యే విధంగా ఒప్పందం ఉండటంతో WANAPARTHY వాసులు ఈ స్థలం మళ్లీ కనుమరుగవుతుందేమోని ఆందోళన చెందుతూ వచ్చారు. పథకం ప్రకారమే ఇక్కడ పాత బస్టాండ్ తొలగించారని మరికొందరు ఆరోపిస్తున్నారు. దీంతో అఖిల పక్ష ఐక్యవేదిక ఈ స్థలంలో మళ్లీ బస్సులు నడపాలని పోరాటం చేస్తూ వస్తున్నది. కొన్ని రూట్లలో బస్సులు తిరిగేలా ఈ బస్టాండును ప్రారంభించాలని వారు ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చారు. దీంతో ఆర్టీసీ అధికారులు అంగీకరించి పనులు ప్రారంభించారు. ఇది ఇలా ఉండగా WANAPARTHY దివంగత ఎమ్మెల్యేలను స్మరించుకోవాలన్న డిమాండ్ కూడా అఖిలపక్షం గత కొద్ది రోజులుగా చేస్తూ వస్తున్నది. ప్రభుత్వ భవనాలకు వారు పేర్లు పెట్టాలని ఐక్యవేదిక డిమాండ్ ఫలించింది. స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి ఈ విషయం సీఎం దృష్టికి తీసుకురావడంతో ఇటీవల WANAPARTHY పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలోనే మాజీ ఎమ్మెల్యేలైన దివంగత నేతల పేర్లు పలు ప్రభుత్వ భవనాలకు పెడతామని ప్రకటించారు. ఏ పార్టీతో సంబంధం లేకుండా తాము ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్నామని అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ అంటున్నారు. Sridhar Rao, T G nine, WANAPARTHY.